ఆంధ్ర రాష్ట్రంలోనే మన నెల్లూరు జిల్లాకి ఏం డిస్టిక్ తగిలిందో తెలియదు కానీ మరీ ఘోరంగా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళ డిస్టీ తగిలి కుటుంబాలను వదులుకొని జైలుకు పోవాల్సిన అవసరం కుటుంబాల ముందర క్యారెక్టర్ అసోసియేషన్లు కుటుంబాలలోనే చిచ్చులు పెట్టే ప్రభుత్వం ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు మన ఆంధ్ర రాష్ట్రంలో తప్ప ఈరోజు కేసులు పెడుతున్నారు మాట్లాడితే కేసులు ఏమయా మాట్లాడకూడదా చంద్రబాబు నాయుడు గారు గుడ్ అడ్మినిస్ట్రేషన్ అంటాడు కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే దరిద్రపు అడ్మినిస్ట్రేషన్ అంటాం ఈరోజు కావలి జాక్పట్ ఎమ్మెల్యే ఫస్ట్ ఎమ్మెల్యే లాస్ట్ టర్మ్ ఎమ్మెల్యే ఇతను ఇతని పేరే కావ్యకృష్ణ రెడ్డి అపరిచిత్రుడులాగా అయిపోతున్నాడు అపరిచిత్రుడు ఎందుకంటే ఇక్కడి నుంచి కాకాని గోవర్ధన్ అన్న మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు పోయినారు ఆడ మాట్లాడడానికి ఎందుకంటే ఇతను చోరు చోరు చోరంటే ఏంది దొంగ ఆ దొంగతనం బయట పెట్టడానికి పోతే అపరిచిత్రుడు లాగా అయిపోయాడు బా నేను మొగా అంటాను పులి అంటాడు నేను నిప్పు అంటాడు నేను సన్లైట్ అంటాడు నేను అది అంటాడు నువ్వు బ్రహ్మానందవి నువ్వు బ్రహ్మానందవి నువ్వు నిప్పు కాదు రాజా బ్రహ్మానంద వి నువ్వు నువ్వు నీ బిడ్డల మీద సాక్షిగా ప్రమాణం చేసి చెప్పు జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నువ్వు మన ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు తీసుకొని బాగుపడలేదా జగన్ అన్న లేకపోతే రావిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు నీకు ఆ ఫిషింగ్ హార్బర్ ఇవ్వకపోతే నీ పేరు అసలు కనబడి ఎవరికి తెలియదు అసలు కౌలి వాళ్ళకి కూడా కౌలి వాళ్ళకి కూడా తెలీదు అది నీ బతుకు కాకపోతే ఆ మాట్లాడడం ఏంది ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లిజిస్టిక్ అసెంబ్లీ అంటే ఒక గౌరవ పదమైన రాజకీయాల్లో ఒక గౌరవం ఇచ్చేది ఎమ్మెల్యే అంటే గుర్తు పెట్టుకో ఒక్కటి కావ్య కృష్ణారెడ్డి గారు గుర్తు పెట్టుకో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తావా క్యారెక్టర్ అసాసినేషన్ అరే ఒక ఎంఎల్సి ఆయన ఏంది ఒక గురువు ఒక టీచర్స్ ఒక విద్యా సంస్థ నడిపిస్తున్నాడు హీఈ్ ఎడ్యుకేషనిస్ట్ ఒక ఎమ్మెల్సీ గౌరవ పదం నీ తోటి శాసన మండి సభ్యులు అతని గురించి నువ్వు హేళనగా మాట్లాడతావా ఎంత హేళనగా మాట్లాడతావా ఏమనుకుంటున్నావా నువ్వా ఏమయా కృష్ణారెడ్డి ఏమనుకుంటున్నావు ఇక్కడ దరిద్రపు రాజకీయాలు ఎక్కడైనా చేస్తా ఉన్నారంటే అది నెల్లూరు జిల్లాలోనే అని చెప్పదలుచుకుంటుండ ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు జల్ల పడితే అటర్ ఫ్లాప్ ఎమ్మెల్యే నెల్లూరు జిల్లాలో ఎక్కడంటే కావలినే అని చెప్పదలుచుకుంటాం క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు మాట్లాడతావా ఒక ఎడ్యుకేషన్ తను తాను ఎమ్మెల్సీ గారు గౌరవప్రదమైన మనిషి ఒక ఇన్స్టిట్యూషన్ నడిపిస్తూ ఉండే వ్యక్తి ఒక టీచర్స్కి టీచర్స్కి ఒక అసోసియేషన్లో పెద్ద హోదాలో ఉండే వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలోనే అతను ఒక గురువు పాఠాలు చెప్పే పిల్లలకి పాఠాలు చెప్పే వ్యక్తి అతను గురించి ఇంత హేళనగా మాట్లాడతావా చీచీ నువ్వు ఇంత దిగజారావనేసి తెలియదబ్బా నువ్వు బ్రహ్మానందానికి ఎక్కువ ఆలీ గారికి తక్కువ నువ్వు ఎంతే నీ పరిస్థితి అది అపరచిత్రుడు అయిపోతున్నావు ఫ్రస్ట్రేషన్ అయిపోతుంది నువ్వు దొంగ నువ్వు ఈ రాంధ్ర రాష్ట్రంలో ఎవరైనా దొంగ ఉన్నాడంటే ఆ చోరు నువ్వే నువ్వు చోరు మేమే చెప్తున్నావు కేసులు పెట్టావా కేసులు పెడతావా పెడతావా ఏ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకుంటున్నావా దాక్కోవడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం ఇది గుర్తు పెట్టుకో ఇంకో మాట ఈయన ఇంకోటి చెప్పుకొని వచ్చాడు జగ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు రా చూసుకుందాం రా చూసుకుందాం అని పడలేదు భాయ్ నీకు మా సిద్దిక్ భాయ్ మస్తాన్ భాయ్ చాలు ఏందే ఫస్ట్ వాళ్ళని ఎదుర్కో దాని తర్వాత చెప్తు కానీ వాళ్ళని ఎదుర్కో నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ నిన్న మా ఎమ్మెల్సీ గారు నిన్ను హేళగా మాట్లాడితే మా వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే అక్కడ మా వాళ్లతోనే నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి తిట్టిస్తావా మొగతనం గురించి మాట్లాడతావా పంద్రా మినిట్ పోలీస్ కు అట పదిహేను నిమిషాలు పక్కన పెట్టు టోల్ ప్లాజా కాదు కదా నీ ఇంటికొచ్చి వచ్చి హ్యాపీ బర్త్డే చెప్పిపోతావు కాదు అది సంస్కారం కాదు అది సంస్కారం కాదు అది గుర్తు పెట్టుకో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా జిల్లా అధ్యక్షుడు మా ఎమ్మెల్సీ శాసన సభ్యు శాసన మండలి సభ్యులు మా అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రతి ఒక్కరు మాకు నేర్పించింది ఒకటే క్యారెక్టర్లెస్ గా మనం ఉండకూడదు వాళ్ళు మాట్లాడతారు మనం నీతి నిజాయితీగా ఉందాం జగన్మోహన్ రెడ్డి గారు నీతి నిజాయితీగా ఉన్నారు కాబట్టి జైలుకు పంపించారు అందరిని జైలుకు పంపించారు అరే జైలుకు పోయి వచ్చి మేము మళ్ళా పాదయాత్రలు మొదలు పెట్టి వార్డు లెవెల్ మళ్ళీ అవుతామయ్యా నాయకులు రేపు నువ్వు అండమాన్లో దాక్కుంటావు అండమాన్లో దాక్కుంటావు గుర్తుపెట్టుకో బ్రహ్మానందానికి ఎక్కువ అలీకి తక్కువ నువ్వు ఇంక పోతే ఈయన ఇది మాట్లాడాడు కదా అయ్యా నీకు ఒక్క మాట చెప్తున్నా కావ్య కృష్ణారెడ్డి అయ్యా నువ్వు నిజంగా నిజంగా కానీ నువ్వు నీ గుండెల మీద పెట్టుకొని చెప్పు అసలు నీకు తెలుగుదేశం పార్టీలు పట్టించుకుంటున్నారా తెలుగుదేశం పార్టీ నాయకులు జిల్లాలో పట్టించుకుంటున్నారా నువ్వు లోకేష్ బాబు మా చంద్రబాబు నాయుడు అని చెప్తున్నావు కదా పట్టించుకుంటున్నావా నువ్వు ఎమ్మెల్యే అయింది ఓటు చోరుతో ఓటు దంగవి నువ్వు ఈ ఇండియాలోనే ఎక్కడైనా ఓటు చోరీ జరిగిందంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నువ్వు ఓటు చోరీ చేసి ఎమ్మెల్యే అయ్యావా లాస్ట్ ఎమ్మెల్యేను ఫస్ట్ ఎమ్మెల్యేను నువ్వు కూడా మాట్లాడుతున్నావు ఈ రోజు గుర్తు పెట్టుకో కావ్య కృష్ణారెడ్డి మాలో మాలో తగాదాలు రాజకీయం రాజకీయంగా చేయి అంతేగాని మాలో మాలు తగాదాలు పెట్టి మా వాళ్ళకి మా వాళ్ళ మీద మా వాళ్లతో ప్రెస్ మీట్ పెట్టించి నీకు దమ్ము ధైర్యం ఉంటే వేరే కులాలతో పెట్టించు మాలో మాలో పెట్టావా జెండా విధికి కోటమిఠాకి ఒక చరిత్ర ఉంది నాయనా నువ్వు తట్టుకోలేవు నువ్వు తట్టుకోలేవు ఆ చరిత్ర వింటే పోయి మీ జిల్లా అధ్యక్షుడు గారి గడుగు అబ్దుల్ అజీజ్ భాయ్ కడుగు జెండా విధ చరిత్ర కోటమిట్ట చరిత్ర అని మేము గండ గడ్డాలు వదులుకొని టోపీలు పెట్టుకుని నమాజులు చేసుకుంటున్నావు ఎందుకంటే అది సంస్కారం కాబట్టి ఆ చరిత్ర మళ్ళీ నువ్వు రిపీట్ చేయబాక అది మంచి పద్ధతి కాదు కావ్య కృష్ణారెడ్డి అది మంచి పద్ధతి కాదు నీకు ఇండియన్ ట్రిబ్యునల్లో మైనారిటీ ట్రిబ్యునల్లో నీకు కేసు పెట్టి మాలామాల నువ్వు ఇబ్బంది పెడుతున్నావు ఢిల్లీలో తొక్కుతావు నీకు గుర్తు పెట్టుకో నువ్వేమనుకుంటున్నావు ఏమయా నీకంత ఎమ్మెల్సీ గురించి మాట్లాడడానిక ఏను నువ్వు చేయలే బీట్రూట్కి మేము చెప్పలేవా నువ్వు బీట్రూట్కి ఎక్కువ క్యారెట్కి తక్కువనే చెప్పలేవా చెప్పలేవా ఏమనుకుంటున్నావు మంచి సంస్కారం కాదు మెంబర్ ఆఫ్ లిజిస్ట్రక్ అయ్యావు నువ్వు జాక్పట్ ఓట్ చోరీ చేసి దానికే నువ్వు కంటిన్యూ చేయి అంతేగాని నీ ఇష్టానుసారంగా నేను ప్రెస్ మీట్లో ఏమైనా మాట్లాడతా నేను ఎమ్మెల్యేని అంటే బీక్కు ఫకీర్కి తొందర అంటాం మనం ఏంది ఆ నవ్వే ఫకీర్ కు భిక్కి జల్ది అంటావు అంటే అడుక్కునే వాళ్ళకి ఇది ఎక్కువ అని అది అది పరిస్థితి అయిపోయింది నువ్వు ఎమ్మెల్యే అయిపోయావు కాబట్టి ఓట్ చోరీ చేసి నీ పరిస్థితి అట్ అయిపోయింది అది మంచి పద్ధతి కాదు అని చెప్పుకుంటూ నువ్వు చేసింది చోరు నువ్వు చోరు ఎస్ మైనింగ్ మీదకి ఎల్లాడు ప్రతాపన్న ఎల్లలేదని చెప్పలేదే నువ్వు పర్మిషన్ లేకపోతే నువ్వు దోచుకుంటున్నావు ఈ జిల్లాలోనే మైనింగ్లు దోచుకుంటా ఉన్న వ్యక్తి నువ్వు అందుకొని పోతే ఓ చీమకు కూడా కుట్టడయా ప్రతాప్ రెడ్డి గారు చీమక్ గుడ్డ చీమకు కూడా కొట్టాడయ ఒక కాక్రోచ్ పోతా ఉంటే కూడా వదిలేస్తాడు అది కానీ నువ్వు చేసే ఇటువంటి నీచపు సంస్కారం లేకుండా మాట్లాడుతున్నావే ఎంతవరకు సమంజసం అబ్బా ఎంతవరకు సమంజసం ఇది మంచి పద్ధతి కాదు పద్ధతి మార్చుకో పద్ధతి మార్చుకో రేపు కానీ నువ్వు మార్చుకోకపోతే రేపు వేరే విధంగా ఈ స్టేట్ లోనే నీకు గబ్బు పట్టించే పరిస్థితి వస్తుంది గబ్బు పడిపోతాం అని చెప్పుకుంటూ ఇంకోసారి ఇంకోసారి వాడు ఎవడో చెంచా మాట్లాడాడు నిన్న వాడు టోపీ పెట్టుకోలే వాడు అసలు దేట్లో కనబడలే వాడు ఏవో ఏం మాట్లాడుతున్నాడు వాడికే అర్థం కావట్లు చెంచాలతో మాట్లాడిస్తావా చిల్లరేదో వాళ్ళతో మాట్లాడిస్తావా ఒక క్యాలిబర్ ఉండాలబ్బా మా మా సిద్ధిఖ్ భాయ్ ఒక జిల్లా అధ్యక్షుడు మా మస్తాన్ బాయి ఒక కార్పొరేటర్ గా రేపు కార్పొరేటర్ అవుతాడు వాళ్ళ గురించి నువ్వు పందులు అని నువ్వు ఇష్టానుసారా మాట్లాడిస్తావా ఏ మాకు లేదా నీకు మేము అనలేవా నీకు నేను అనలేవా నువ్వు కుర్బానీగా మిఠా లాగా ఉంటుంది నీ మొహం రవ్వు రౌండుగా కుర్బానీగా మిఠా అంటాం కదా అటు ఉంటుంది కావకృష్ణారెడ్డి నీదే దాంట్లో ఐస్ క్రీమ్ వేస్తే కరిగిపోద్ది ఆ కలర్ నీది ఆ కలర్ నీదే కేసులు పెట్టడానికి ఇది భయపడతామనుకుంటున్నావా గుర్తు పెట్టుకో ఇది భయపడే రత్ కాదు ఇది సాయిబులంటే భయపడే రత్ కాదు పోరాడతాం మా ప్రవక్త నేర్పించింది పోరాడతాం పోరాడతానే ఉంటాం అది ఏది నిజంగా ఉందో ఏది కరెక్ట్ అనేది అంతేగాని నీ నీ చంచాలతో మాట్లాడిసి మేము బా మేము కౌలికి వచ్చి పోతా ఉంటాం వాళ్ళు మా దగ్గరకి కోటమిట్ట జెండా వీధికి ఇల్లెక్కు పెట్టాలంటే గడగడగడదా ఉణుతారు అది వాళ్ళ పరిస్థితి పాపం అందుకొని వాళ్ళకి మనకు పెట్టకుండా ఎంఎల్సి గారికి ఏదైతేనో ఈ చీఫ్ రాజకీయాలతో నువ్వు మాట్లాడినావో ఆ పదం మేము మాట్లాడకూడదు ఒక గౌరవ పదంగా ఉన్నాడు హీఈస్ ఎడ్యుకేషనిస్ట్ హీజ్ ఎ లాయల్ టు జగన్మోహన్ రెడ్డి హీఈస్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ హీఈస్ వన్ ఆఫ్ టీచర్స్ ఇన్ ద స్టేట్ లో ఒక రెస్పాండ్ కలిగిన ఒక గురువు వాళ్ళ గురించి ఇటు మాట్లాడుతూ ఉంటే నీ బతుకు ఏందో ఈడికే తెలిసిపోయింది ఇంకా నేను మాట్లాడితే చీ అనిపిస్తుంది నీకు నువ్వు బ్రహ్మానందము కుర్బానికా మిఠా ఈ రెండు ఒకసారి నువ్వే చూసుకో టీవీలో వేసుకొని అరే నేను నిజంగానే సమీర్ చెప్పింది ఇది నిజంగానే నిజంగా అనిపిస్తుంది నీకు నేను చెప్పుకుంటూ ఇంతవరకు ఆపేయి రాజా లేకపోతే ఆ ఎమ్మెల్యే పదం ఉంది కావ్య కృష్ణారెడ్డి ఇంకా ఘోరంగా మాట్లాడాల్సి వస్తుంది వద్దు మా సంస్కృతి కాదు మన పార్టీ సంస్కృతి కాదు అది మంచి పద్ధతి కాదు మీరు ఓటు చోరు చేసి రాజకీయాల్లోకి వచ్చారు మీరు గెలిచారు ఆ ప్రజలకి బాగు చేసుకొని పోండి తప్ప ఇటువంటి నీచపు రాజకీయాలు చేయిబాకా అనేసి ఈ కావ్య కృష్ణారెడ్డి చోరుకి నేను చెప్తా ఉండా